సూర్యోదయానికి ముందే మహానగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్న మహిళ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జీహెచ్ఎంసీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మహిళా పారిశుద్ధ్య కార్మికుల కోసం వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాములు నాయక్, సీనియర్ నాయకులు చిన్న శ్రీశైలం యాదవ్లు హాజరై కార్మికులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్న పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివన్నారు. నగరం గాఢ నిద్రలో ఉన్నప్పుడు సమయంలో వీధులకు హాజరై నగరాన్ని శుభ్రపరుస్తూ వ్యాధులను ప్రబలకుండా అడ్డుకుంటున్న మహోన్నత వ్యక్తులు పారిశుద్ధ్య కార్మికులు అన్నారు. సందర్భంగా తెల్లవారుజామునే వీధుల్లోకి హాజరు కావాలంటూ తమపై ఒత్తిడుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తుండగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. ఎన్నో ఏళ్లుగా పర్మనెంట్ చేయాలని, వేతనాలు పెంచాలని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని కోరగా ప్రభుత్వంతో మాట్లాడతామని వారు కార్మికులకు హామీనిచ్చారు.
వాళ్ళందరూ కొంచెం చేరేస్తుంది.
రవి రెండు నిమిషాలు మాట్లాడు, మాట్లాడి తీసుకోను. ఇవాళ ఎందుకు చేస్తాం, ఎందుకు చేస్తాం
ఈరోజు మన జిహెచ్ఎంసీ కార్మికులకు అంటే ఇంటర్నేషనల్ అందరికీ ఇవాళ మహిళల దినోత్సవం ఇంటర్నేషనల్ భారతదేశం మొత్తం అంతా కూడా ఇలా ఉమెన్స్ డే జరుపుకున్నాం అంటే ఈ విధంగా అందరికీ సన్మానం చేస్తుంటే వాళ్ళకు కూడా ఉమెన్స్ ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్ అంటారు. ఇప్పుడు అందరికీ ఉమెన్స్ డే సెలబ్రేషన్ సన్మానం కార్యక్రమం ఉంటుంది. అందులో.
సందర్భంగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఇవాళ జీహెచ్ఎంసి కార్మికులకు సన్మానం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినాం. జీహెచ్ఎంసి కాంట్రాక్ట్ కార్మికుల సంఘం తరపున ఈ యొక్క సన్మానానికి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీశైలం యాదవ్ గారికి మహిళల తరపున కానీ కాంట్రాక్ట్ కార్మికుల జీహెచ్ఎంసి యూనియన్ తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎప్పుడు జీహెచ్ఎంసి కార్మికులతోటి పదిహేను ఆగస్టు వచ్చినా, ఛబ్బీస్ జనవరి వచ్చినా, అక్టోబర్ రెండు వచ్చినా, పండుగలు వచ్చినా, దీపావళి వచ్చినా లాస్ట్కు రావణసూరుని కాలబెట్టిన ఇట వాళ్ళు చెత్తని లేపి ఇది చేస్తారు.
చెత్త
అందుగురించే వారికి ఎవ్వరు సన్మానం చేయరు, వారికి మనం సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఫోర్త్ క్లాస్ కాంట్రాక్ట్ కార్మికులకు స్వీపర్గా పనిచేసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వారి చెమటని నెత్తురు నెత్తురుని చెమటగా మార్చి వర్షం వచ్చినా చలికాలం వచ్చినా తడుచుకుంటూ వచ్చి మొత్తం సిటీని క్లీన్ చేస్తారు.
దీపావళి పండుగ.
ఎక్కడ డ్రైన్ నిండినా మగ కార్మికులు గిట్ట ఇది చేస్తారు. ఆ ఉద్దేశంతో మన అక్క చెల్లెళ్ళకు ఎప్పుడు వాళ్ళకి ఇటువంటి వాళ్ళకే చేయాలి అనే ఉద్దేశంతో గవర్నర్ గారు పిలుస్తారు, ముఖ్యమంత్రి రకరకాలుగా పెద్దోళ్ళని చేస్తారనే ఉద్దేశంతో మనం చిన్న కార్మికులకు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మహిళా కార్మికులకు, జిహెచ్ఎంసి కార్మికులకు సన్మానం చేయడం జరుగుతుంది. ఇది వచ్చే సంవత్సరం చాలా పెద్ద ఎత్తున మొత్తం సిటీలో కదలిక తీసుకువస్తాం, చాలా పెద్ద ఎత్తున ఇది చేస్తాం, ఆటల పోటీలు ఇది చేస్తాం. తర్వాత వాళ్ళ పిల్లల చదువులకు కానివ్వండి, మీరు ప్రెస్ మిత్రులకు ఒకటే మాట చెప్తున్నా నేను, మూడు గంటలకు వచ్చి ఆరు గంటలకు పంచింగ్ కొట్టాలంటే మూడు గంటలకు వాళ్ళు స్నానం చేసుకొని పిల్లలను వంటలు వండి ఆరు గంటలకు వచ్చి పంచు కొడితే మళ్ళీ పన్నెండు గంటలకు మళ్ళీ పోయి మళ్ళీ రెండు గంటలకు మళ్ళీ రావాలి, మళ్ళీ సాయంత్రం ఇది చేయాలి. అంటే అసలు వాళ్ళకు రెస్ట్ లేదు. ఈఎస్ఐ ఉన్నా మెడికల్ చెకప్ లేదు. ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి చెకప్ చేయాలి డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు పని చేసేది మొత్తం ఎక్కడ మురికి కొంపల్లో పనిచేస్తారు. అందుగురించే మహిళా దినోత్సవం సందర్భంగా వారిని సన్మానించడం నాకు అదృష్టంగా వారిని సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందుగురించే ఇవాళ మహిళా కార్మికులకు మేము పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం చేస్తాం.
ఎటువంటి పండుగ పబ్బాలు ఉండవు. కాబట్టి ఈ మహిళా ఏదైతే ఉమెన్స్ డే ఉందో ఆ ప దాన్నే పండుగగా భావించి వాళ్ళకు ప్రతి సంవత్సరం మేము మా ట్ర కొన్ని ట్రస్ట్ల తరఫున రాములన్న మేము అందరం కూడా వారికి ఆట పోటీలు కానీ రాములన్న చెప్పినట్టు ప్రతి సంవత్సరం ఇది పండుగగా భావించి వాళ్ళకు రెండు రోజులు ఆట పోటీలు కానీ ఏది కానీ నిర్ణయించి దానికి మేమందరం కూడా పెద్ద ఎత్తున దీన్ని పండుగగా ఈ భావించి వాళ్ళకు ఆ రోజు సెలవుగా ప్రకటించి పెద్ద ఎత్తున దీన్ని వాళ్ళ జిహెచ్ఎంసీ కార్మికులకు ఆ రోజు ఈ ఉమెన్ డే ఆ రోజు వాళ్ళకు అంకితం. అంతేనా? మేము.
పేరు లక్ష్మమ్మ, అన్నపల్లె. మేము పొద్దుగాల మూడు గంటలు లేస్తాం సార్. మూడు గంటలకు లేచి మేము వండుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, మళ్ళా ఇక్కడ మళ్ళీ పని చేసుకోవాలి. ఈ జీతం వీడికి రాగానే ఇది ఒక టైం అయిపోతే మళ్ళీ కష్టం. అందుగురించి మూడు గంటలకు లేస్తాం. మూడు గంటలు లేచి వస్తాం, పని చేస్తాం. కానీ మాకు జీతాలు సరిపోతలేదు. టైం అనేది కొంచెం టైము కొంచెం మార్చమను. అంత పొద్దుగాల రావాలంటే మాకు కష్టమవుతుంది. మా బాధ కూడా ఆలోచించండి. మేము చేయకపోతే మాత్రం సిటీ మాత్రం చెత్తకుండ అయిపోతుంది, చెత్తకుండ అయిపోతుంది.
కానీ మమ్మల్ని గుర్తి లక్ష లక్షలు ఫ్యాన్ల కింద కూర్చుంటే వాళ్ళకి లక్ష లక్షలు జీతాలు ఇస్తారు. మేము ఇంత కష్టపడ్డ వాళ్ళకి మాకు జీతాలు ఇవ్వడానికి అతనికి చేయొచ్చు కదా. నిన్న మొన్న ఆయన ఇస్తా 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 అని ఆయన మోసం చేసి నా ద్వారా. మరి ఇప్పుడన్నా మరి మాకు మా కష్టం అనేది గుర్తించి మాకు సా మాకు జీతాలు పెంచాలి, లేకపోతే పర్మనెంట్ చేయాలి. మేము కోరుకునేది గది. మాకు ఆరు గంటల రావాలంటే, మాకు మూడు గంటలకు రావాలంటే మాకు కష్టమవుతుంది. కొంచెం మాకు టైము ఒక గంటను అర్ధ గంటను మాకు పెంచమనండి సార్. మళ్ళీ లేకపోతే అది చిన్న చిన్న ఇండ్లు మాకు ఒక డబల్ బెడ్రూమ్ ఇస్తాను, ఆ ద్వారా అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు చిన్న చిన్న ఇళ్ళతో మేము సంలాయించుకొని జీతం సరిపోలేక మాకు డబల్ బెడ్రూమ్ కావాలి, మాకు జీతాలు పెంచాలి, లేకపోతే పర్మనెంట్ అనేది వేయాలి. మాకు టైం ఒకటి కొంచెం పెంచమనండి. అంత పొద్దుగాల రావాలంటే మాకు కష్టం అవుతుంది. మమ్మల్ని గుర్తించమని మేము కోరుకుంటున్నాం, అంతకు మించి ఏం లేదు.
Thank you.
అంతే సార్.